తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతన్నల అకౌంట్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ఈ రోజు వచ్చేసి ఎకరం నుంచి మొదలు పెడితే 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఖాతాల్లో ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. స్పష్టంగా ప్రభుత్వమే చెప్పిందనమాట. ఇప్పటికే చాలా వరకు ఆలస్యమైంది, ఈ రోజు తప్పకుండా మీకు డబ్బులు అయితే మీ ఖాతాల్లో జమ చేస్తున్నామని చెప్పేసి క్లారిటీ ఇన్ఫర్మేషన్తో సహా మనకైతే ప్రభుత్వం ఇవ్వడం అయితే జరిగింది. మీరందరూ ఒకసారి మీ ఖాతాలు చెక్ చేసుకోండి, డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలానే మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా కూడా ఒకసారి కింద కామెంట్ చేసేయండి. అయితే ఇక్కడ మనం లేట్ చేయకుండా అయితే ఈరోజు ఏ ఏ జిల్లాల్లో ఉన్న ఏ ఏ ఊర్లకు డబ్బులు పడుతున్నాయి, ఎవరెవరికి డబ్బులు పడబోతున్నాయి, వీటన్నిటి గురించి మనం అయితే ఒకసారి అయితే మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మీరు ఏం చేస్తారంటే కింద ఇప్పటివరకు మీకు ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు ఇప్పటివరకు ఏమన్నా ఒక్క రూపాయన మీకు డబ్బులు అయితే అందాయా లేవా అని చెప్పేసి అయితే ఒకసారి కామెంట్ చేసి, ఒకవేళ ఇప్పటివరకు కూడా మీకు యాసంగి సీజన్ డబ్బులు ఒక్క రూపాయి కూడా పడకపోతే ఒక్క ఎకరానికి కూడా మీరు మాత్రం కామెంట్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ చాలామందికి 4 ఎకరాల వరకు పడ్డాయి. ఒకవేళ మీకు పడని అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళు ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. అయితే యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. 4 ఎకరాల లోపు రైతులందరికైతే సాయం అందగా ఆ పై ఉన్న రైతులందరికైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది అని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు, 4 ఎకరాల లోపు ఆల్రెడీ అంటే 4 ఎకరాల లోపు వారికి ఆల్రెడీ డబ్బులు అయితే అందరికి వచ్చేసాయి. ఆ పైన 5, 6, 10, 15, 20 ఎకరాల వరకు రాలేదు, వాళ్ళకి లేట్ అయింది కాబట్టి వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు మేము విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఇక్కడ చూసుకోండి, వాటి కోసం అయితే 4,000 కోట్లు అయితే అవసరమయ్యాయి. ఆ నిధులు అయితే సర్దుబాటు చేస్తున్నాం, నిధులు సర్దుబాటు అయిన వెంటనే మేమైతే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఆల్రెడీ నిధుల విషయంలో అయితే అప్డేట్ వచ్చింది, ఆల్రెడీ వచ్చాయని చెప్పేసి సోమవారం రోజు పొద్దున 10 గంటలకైతే మీకు డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ అయితే షేర్ చేసేయండి.